స్త్రీల ముఖ సౌందర్యం పెరగాలి అంటే వారానికి ఒక మూడు నాలుగు సార్లు ముఖానికి ఆవిరి పట్టుకోవటం, పసుపేసి ఇట్లాంటివి పట్టుకోవటం చాలా మంచిది. ఆవిరి పట్టుకున్న తర్వాత ముఖానికి నల్లటి ఒండ్రు మట్టి, లేకపోతే ముల్తానా మట్టి ఇట్లా మార్కెట్లో దొరుకుతాయి కదా, అలాంటి మట్టిని ముఖానికి వేసి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉంచుకోవటం ద్వారా మరి మృత కణాలు ఆ మట్టి అంతా కూడా తీసుకొస్తుంది. స్కిన్కి బ్లడ్ సప్లైని బాగా పెంచుతుంది. తద్వారా బ్లడ్ ద్వారా విటమిన్స్, మినరల్స్ బాగా రావటం, తిరుగు ప్రయాణంలో బ్లడ్ ద్వారా వ్యర్థాలన్నీ బయటకు వెళ్ళిపోయి స్కిన్ టోన్ పెరుగుతుంది, స్కిన్ కండిషన్ అవుతుంది. ఇలాంటి స్త్రీలు వారంలో మూడు నాలుగు సార్లు చేసుకుంటూ ఉదయం పూట ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ని, క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా ఇట్లాంటి నాలుగు వేసిన జ్యూస్ని అందులోకి వస్తే కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి తీసుకోండి. స్కిన్కి చాలా మేలు చేస్తుంది ఇట్లా కనుక త్రాగగలిగితే. ఈవినింగ్ ఎప్పుడైనా ఒక చిన్న గ్లాసులు బత్తాయి కానీ కమలా జ్యూస్ కానీ ఒక గ్లాస్ తాగటానికి ట్రై చేయండి. చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కావాల్సిన పోషకాలని జ్యూసులు బాగా అందిస్తాయి. క్లీనింగ్కి, స్కిన్ టోన్ పెంచడానికి, కలర్ని ఇంప్రూవ్ చేయడానికి మడ్ ప్యాక్ బాగా ఉపయోగపడుతుంది.